Hi friends, welcome to M L A Varanasi Surya. ఈ రాజేష్ గారు మరీ ఇంత తింగరోడు అని చెప్పేసి నేను అనుకోలేదు. ఎందుకంటే అంతో ఎంతో మెచ్యూరిటీ ఉందేమో, రాజకీయాలు రాజకీయాలు అంటుంటాడు కదా, అంతో ఎంతో మెచ్యూరిటీ ఉంటుందేమో అనుకున్నాను. కానీ మరీ ఇంత తింగర్నాయాలని చెప్పేసి అనుకోలేదు. ఎందుకంటే మనం ఒక స్టేజ్లో ఉన్నప్పుడు, ఒక పొత్తులో ఉన్నప్పుడు, ఇలాంటివి ఉన్నప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి, ఆచితూచి మాటలు మాట్లాడాలి. సో వీడికి రెండు లేవనుకో, ఎందుకంటే ఒక స్టేజ్లో ఉన్నాననే భ్రమలో ఉన్నాడు వీడు. స్టేజ్ లేదు, బొచ్చు లేదు వీడికి. కానీ రాజకీయాల్లో ఆచితూచి మాట్లాడాలనే ఆలోచన లేకుండా ఎంతసేపు జనసేనకు నెగిటివ్గా జనసేనకు నెగిటివ్గా ఏదో పీకాలని చెప్పి చూస్తున్నాడు. ఏమీ పీకలేని పరిస్థితి. బీజేపీ గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేటప్పుడు, నాలుగు వందల సీట్ల గురించి మాట్లాడేటప్పుడు ఆ స్టేజ్ మీద నారా లోకేష్ గారు కూడా ఉన్నారు. ఆ విషయం ఈ గాడిద కొడుకు తెలియదా? దాని తర్వాత స్వయంగా చంద్రబాబు గారే బీజేపీకి సపోర్ట్ చేస్తూ గవర్నమెంట్ ఫామ్ చేశారు కేంద్రంలో. ఆ విషయం ఈ ఎదవకి తెలియదా? తెలిసినా కేవలం జనసేన మాత్రమే నెగిటివ్గా తీసుకునేసి ఈడు రాంగ్ ట్రాక్ పట్టిస్తూ జనాల్ని ఇష్టం వచ్చినట్టు వీడు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాడా? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే నెగిటివ్, చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు ఆ స్టేజ్ మీద ఉండి చప్పట్లు కొడితే పాజిటివా? జనాల్ని ఎర్రోలను చేయడానికరా నువ్వు చేసేది? సో దయచేసి దళిత బిడ్డలంతా వీడి ట్రాప్ నుంచి బయటకు రండి. ఈడు మిమ్మల్ని అడ్డదిడ్డంగా వాడేస్తున్నాడు. మన దళిత బిడ్డలు ఇప్పటికి కూడా మేలుకోకపోతే ఈ చీడ పురుగు చేసే విన్యాసాలు అన్నీ ఇన్ని ఉండవు. ఈ చీడ పురుగుని ఇమ్మీడియట్ పారదోలడానికే నేను కంకణం కట్టుకున్నా. ఇమ్మీడియట్ వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ చేయండి. ఫస్ట్ రిపోర్ట్ చేసి వీడిని యూట్యూబ్ నుంచి పర్మనెంట్గా బహిష్కరించాలి. బహిష్కరించే పనులు ఇమ్మీడియట్ స్టార్ట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ, ఈడు పార్టీలతో సంబంధం లేదు, దేంతో సంబంధం లేదు, ఈడు ఎదగడానికే అన్ని ప్లాన్ చేసుకుంటున్నాడు. ఏ చిన్న అవకాశం దొరికినా కూడా పవన్ కళ్యాణ్ మీద నెగిటివ్గా స్ప్రెడ్ చేయడానికే ప్లాన్ చేస్తున్నాడు ఈడు. సో దయచేసి ప్రతి ఫ్యామిలీ మెంబర్ ఇమ్మీడియట్ వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ చేయండి. సో పొరపాటున కూడా మిస్ అవ్వద్దు, ఇమ్మీడియట్ జరిగిపోవాలి ఇవన్నీ. ఈడు వీలైనంత త్వరగా యూట్యూబ్ నుంచి బయటకు వెళ్ళిపోవాలి. So thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.